ఒక సంక్షోభాన్ని పరిష్కరించే పేరుతో వివిధ దేశాల సార్వభౌమాధికారాన్ని ఒక చిన్న సమూహం చేతిలో పెట్టే ప్రక్రియకు ఇది నాంది పలుకుతోంది. ఈ ప్రణాళికలో గాజాను పునర్నిర్మించడానికి, దాన్ని ఒక ఆధునిక అద్భుత నగరంగా మార్చడానికి ఒక పెద్ద ఆర్థిక ప్రణాళిక ఉంది. ఒక ప్రత్యేక ఆర్థిక మండలిని, స్పెషల్ ఎకనామిక్ జోన్ను ఏర్పాటు చేస్తామని కూడా ఉంది. ఇది ప్రకటన గ్రంథం 13వ అధ్యాయంలో చెప్పబడిన ప్రపంచ ఆర్థిక వ్యవస్థను గుర్తు చేస్తోంది. గాజాలో భద్రతను కాపాడడానికి ఒక తాత్కాలిక ISF ను ఏర్పాటు చేస్తామని ఈ ప్రణాళిక చెప్తుంది. అంటే అంతర్జాతీయ దళాన్ని. ఇది కూడా క్రీస్తు విరోధి తన అధికారాన్ని ప్రపంచవ్యాప్తంగా అమలు చేయడానికి ఉపయోగించే ఒక ప్రపంచ సైన్యానికి తొలి రూపం కావచ్చు. ఈ ప్రణాళికలో ఇరు పక్షాల మధ్య మనస్తత్వాలను మార్చడానికి సహనం, శాంతియుత జీవనం వంటి విలువలపై ఆధారపడిన మతాంతర సంభాషణ, ఇంటర్ఫెయిత్ డైలాగ్ ప్రక్రియను ఏర్పాటు చేస్తామని ఉంది. పైకి ఇది చాలా మంచి ఆలోచనలా కనిపిస్తుంది. కానీ అంత్యదినాలలో క్రీస్తు విరోధి మరియు అబద్ధ ప్రవక్త అన్ని మతాలను కలిపి క్రీస్తుని కాకుండా మానవుడిని లేదా అంత్యక్రీస్తుని పూజించే ఒక ప్రపంచ మతాన్ని, వన్ వరల్డ్ రిలీజియన్ని సృష్టించడానికి ప్రయత్నిస్తారని బైబిల్ హెచ్చరిస్తోంది. ఈ ఇంటర్ఫెయిత్ డైలాగ్ అనే పదం ఆ దిశగా వెళ్లే ప్రమాదాన్ని సూచిస్తోంది. మనం చూస్తున్న ఈ శాంతి మండలి రాబోయే ఏక ప్రపంచ ప్రభుత్వానికి ఒక ఛాయ. మనం చూస్తున్న ఈ ప్రపంచ ఆర్థిక ప్రణాళికలు రాబోయే ఒక ప్రపంచ ఆర్థిక వ్యవస్థకు ఒక ఛాయ. మనం చూస్తున్న ఈ మతాంతర సంభాషణలు రాబోయే ఏక ప్రపంచ మతానికి ఒక ఛాయ. మనం చూస్తున్న ఈ శాంతి ఒప్పందాలు అంత్యక్రీస్తు తీసుకురాబోయే 7 సంవత్సరాల నకిలీ శాంతి ఒప్పందానికి ఒక ఛాయ. ఛాయను చూసినప్పుడు దాని నిజస్వరూపం ఎక్కడో దగ్గరలోనే ఉందని మనకు అర్థమవుతుంది కదా. అలాగే మనం ఈ సూచనలు, ఈ ఛాయలను చూస్తున్నామంటే బైబిల్ ప్రవచనాల నెరవేర్పు మన ప్రభువు రాకడ అతి సమీపంగా ఉన్నాయని మనం గ్రహించాలి. అయితే ఇప్పుడు జరుగుతున్న ఈ విషయాలు మనకేం చెప్తున్నాయని ఆలోచిస్తే లూకా సువార్త 21వ అధ్యాయము 28వ వచనం, ఇవి జరగనారంభించినప్పుడు మీరు ధైర్యము తెచ్చుకుని మీ తలలు పైకెత్తుకొనుడి, మీ విడుదల సమీపించుచున్నదనెను. కొన్ని సంవత్సరాలుగా మనం చూస్తున్న ప్రపంచంలోని పరిస్థితులు, ఇజ్రాయెల్ దేశంలోని పరిస్థితులు, ఇప్పుడు అంతటా వినిపిస్తున్న శాంతి శాంతి అనే మాటలు మన విడుదల సమీపించింది అని చెప్పడానికి గుర్తుగా ఉన్నాయి. మీకు ఒక ప్రశ్న మదిలో కలగొచ్చు, ప్రతి సంవత్సరం ఎక్కడ యుద్ధం జరిగినా శాంతి శాంతి అనే మాటలు వింటుంటాం కదా, ఇప్పుడు కూడా ఇజ్రాయెల్ దేశంలో జరిగిన శాంతి ఒప్పందం అలాంటిదే కావచ్చు. దాన్ని ప్రవచనంగా ఎందుకు చూడాలని మీకు అనిపించవచ్చు. నిజమే కదా, ఏ దేశంలో గొడవలు జరిగినా చివరికి శాంతి అనే పదమే వినిపిస్తుంది. మత్తయి సువార్త 24వ అధ్యాయము 32వ వచనం, దేవుడు మనకు అంజూరపు చెట్టైన ఇజ్రాయెల్ దేశం గురించి చాలా స్పష్టంగా చెప్పాడు. దాన్ని గమనించండి అని చెప్తున్నాడు. ఇజ్రాయెల్ దేశంలో ఏం జరిగినా అది దేవుని లేఖనాల నెరవేర్పు సమయం దగ్గర పడుతుందని మనకు తెలియజేస్తుంది. ఉదాహరణకు యేసుక్రీస్తు యూదులతో అన్నదేంటి? ఈ దేవాలయాన్ని పడగొట్టండి, 3 రోజుల్లో దీన్ని తిరిగి లేపుతాను. ఆ ప్రవచనం జరగడం యేసుక్రీస్తుని చంపుదాం అనే ఆలోచనతోనే మొదలయ్యింది. ఆ ప్రవచనాల నెరవేర్పు మెల్లగా దగ్గరవుతూ వచ్చింది. ఒకానొక సమయానికి ఆ ప్రవచన నెరవేర్పు కళ్ళ ముందు నెరవేరుతున్నా యూదులు పట్టించుకునే పరిస్థితిలో లేరు. ఇప్పుడు కూడా మనం చూస్తున్న ప్రవచనాలు అలాగే ఉన్నాయి.